సార్, మాజీ మంత్రి పేర్ని నాని అరెస్ట్కి రంగం సిద్ధమవుతుందని, ఈ నకిలీ ఇళ్ల పట్టాల ముద్రణ పంపిణీ వ్యవహారంలో ఆయన నన్ను అరెస్ట్ చేస్తారేమో అనేటువంటి భయంతో కోర్టును ఆశ్రయించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయన అరెస్ట్కి రంగం సిద్ధమైందని, ఆయన కూడా పరారీలో ఉన్నారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే పేర్ని నాని, కిట్టు ఇద్దరు జంప. ఇప్పుడు లేటెస్ట్ పరారీ వాళ్ళిద్దరేనా? అంటే ఈ పరారీ పార్టీ ఫస్ట్ టైం చూస్తున్నా.
ఓకే.
ఈ పారిపోయే నాయకుల్ని మొదటిసారి చూస్తున్నా అనమాట. ఎవడిని కదిలించిన పరారీ. ఆయన 56 రోజులు పరారీ అంట మాజీ మంత్రి ఎవరు?
కాకాని గోవర్ధన్.
కాకాని గోవర్ధన్ రెడ్డి. అంటే పరారీ జాబితాలో చేరిన రెండవ మంత్రిగా పేర్ని నాని పేరు నమోదు చేసుకుందామా?
ఓకే. <laughs>
నకిలీ పట్టాలు దారుణం. ఏంటి నీకు నెక్స్ట్ అరెస్ట్ ఎవరు? పేర్ని నానినా? ఇప్పుడు నెక్స్ట్ అరెస్ట్ ఎవరు? నిన్న ఎవరు? కృష్ణరాజు అరెస్ట్ అయినట్టున్నాడు.
అది ఇంకో వీడియో చేద్దాం
మొన్న ఎవరు? కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్ట్ అనుకున్నాం. ఇవాళ వీళ్ళేదో పండగ చేసుకుంటున్నట్టున్నారు, ఏది ఏడాది కూటమి పాలన సందర్భంగా.
సార్.
ఇప్పుడు ఇక నెక్స్ట్ అరెస్ట్ ఎవరంటే పేర్ని నాని అరెస్టా?
ఓకే.
ఇప్పుడు నకిలీ పట్టాలు మీరు అన్నారు. నకిలీ పట్టాలు మరి 10,000 మంది ఒక్క మచిలీపట్నంలో. నీకు నకిలీ పట్టాలు మచిలీపట్నం స్ఫూర్తితో చేసిన ఆల్రెడీ లోపలేశారు. ఎవరు? గన్నవరం. గన్నవరంలో నకిలీ పట్టాల కేసులో ఇవాళ వంశీ, వల్లభనేని వంశీ జైల్లో ఉన్నాడు.
అవును.
మరి అసలు ఈ వంశీ, ఈ నకిలీ పట్టాలు, ఈ సృష్టికి కారణం ఎవరు? స్ఫూర్తి ఎవరు? ఫస్ట్ ఎక్కడ జరిగింది? మచిలీపట్నంలో జరిగింది. పేర్ని నానియే దానికి ఆద్యుడు. ఆయన ఎందుకు ఇంతవరకు కేసు పెట్టలేదు, ఇంతవరకు ఇది చేయలేదు అంటే ఇవాళ ఆయన పైన కేసు పెట్టినట్టున్నారు, ఎమ్మటే జంప్ పరారైనట్టున్నాడు. ఇవాళ నకిలీ పట్టాలు కేవలం గన్నవరం, మచిలీపట్నమే కాదు, ఇంకెన్ని నియోజకవర్గాల్లో ఉన్నాయి. ప్రతి నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యేలు అక్కడ ఉన్న తహసీల్దార్లను బెదిరించి వాళ్ళ సీల్స్, వాళ్ళ లాగిన్ పాస్వర్డ్స్ అన్నీ ఎమ్మెల్యే దగ్గర. అరే ఎక్కడో దాకా ఎందుకు కృష్ణ, కలెక్టర్ పాస్వర్డే వైసీపీ వాళ్ళ దగ్గర. తిరుపతి నీకు తెలుసు కదా, తిరుపతి ఆయన ఎవరు తిట్టారు? మామూలుగా తిట్టారు, సీరియస్ అయ్యాడు. అసలు ఎంత ఫైర్ అయ్యాడంటే chief election commissioner of India, భారత ఎన్నికల ప్రధాన అధికారి రాజీవ్ కుమార్ ఇక్కడ ఎన్నికలప్పుడు వచ్చి ఇక్కడ ఐఏఎస్లందరితో మీటింగ్ పెట్టి ఒక ఐఏఎస్ని లేపి నీ లాగిన్ పాస్వర్డ్ నీ దగ్గర ఉందా అని అడిగాడు. సిగ్గుచేటు కదా, తల నేలకేసి కొట్టుకోవాలి కదా. వీళ్ళ ఐఏఎస్లు ఎవరైనా? గిరీష, గిరీష్ ఆ పాస్వర్డ్ ఆయన దగ్గర లేదని ఎవరన్నారు? అసలు ఎవరు బ్లేమ్ చేశారు? మనం మీడియా కథనాలు చూస్తే ఆశ్చర్యపోయాం. రాజీవ్ కుమార్ అతన్ని లేపి నీ పాస్వర్డ్ నీ దగ్గర ఉందా అని అడిగాడంటే, ఆయన నత్తిగా మాట్లాడాడంటే ఉందని చెప్తాడు. అంటే ఎలా వీళ్ళు తిరుపతిలో 35,000 ఓట్లు, నకిలీ ఓట్లు, నకిలీ పట్టాలు
కాదేది నకిలీ అనర్హం అంటారా
దేశంలో ఎప్పుడన్నా తెలుసా నీకు ఇది? ఏ రాష్ట్రంలో అన్నా నువ్వు చూసావా?
సార్?
ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి మనకి? దగ్గర దగ్గర 30 రాష్ట్రాలు ఉన్నాయి కదా, కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి కదా, ఇన్ని ఎలక్షన్లు జరిగినాయి కదా మన 78 ఏళ్ల స్వాతంత్రం తర్వాత. ఎక్కడన్నా నకిలీ ఓటు కార్డు పుట్టించారా? ఎక్కడన్నా నకిలీ ఇళ్ల పట్టాలు పుట్టించారా? షబాష్! సంప్రదించాల్సిన చిరునామా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్, సంప్రదించాల్సిన నాయకులు జగన్మోహన్ రెడ్డి, ఆయన మరి మంత్రుల అప్పటి పేర్ని నాని, లేకపోతే వల్లభనేని వంశీ, వీళ్ళు నకిలీ ఏటీఎంలు, నకిలీ ఆధార్లు, ఓరిళ్ళమ్మ కడుపు మాడ, వీళ్ళు సృష్టించింది నకిలీ దేనికి?
ఓకే. వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి.
ఇంకా ఇది ఒక నకిలీ పార్టీగా, వాళ్ళు ఒక నకిలీ నాయకులుగా ఇవాళ ప్రజల దృష్టిలో.
ఇప్పుడు నకిలీ పత్రాలు సృష్టించినటువంటి వ్యవహారంలో పేర్ని నాని గారు అలాగే పేర్ని కిట్టు కోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో అసలు ఏం జరిగేటువంటి అవకాశం ఉందంటారు సార్ ఈ కేసులో?
అంటే నెక్స్ట్ అరెస్ట్ వాళ్ళేనా అని అడుగుతున్నావు, ఇంకా నువ్వు నేరుగా అడగరాదా, నన్ను ఎందుకు ఇబ్బంది పెడతావు?
సార్.
ఇవాళ మనం చూసాం ఏంటి, వరుస అరెస్టులు, మాజీ ఎమ్మెల్యేలంతా అరెస్ట్ అవుతున్నారు, మాజీ మంత్రులంతా అరెస్ట్ అవుతున్న నేపథ్యంలో కోర్టులు సీరియస్గా ఉన్నాయి, మామూలుగా లేవు అసలు, ఫైర్ అవుతున్నాయి అన్నమాట. ఏంటి అసలు మీరు కేసు ఉంది, అది అవినీతి కుంభకోణం, వీళ్ళేంటి వెంటనే ముందస్తు బెయిల్కి వెళ్ళడం, అసలు వీళ్ళేంటి క్వాష్ పిటిషన్ వేసేయటం. అసలు సుప్రీంకోర్టు, జిల్లా కోర్టు, కింద కోర్టు నుంచి పై కోర్టు దాకా అక్షంతలు వేస్తుంది అనమాట. మీరు వెళ్ళండి, వెళ్ళి అటెండ్ అవ్వండి, మీరు అక్కడ ఉన్నటువంటి దర్యాప్తు సంస్థకి సహకరించండి, మీ తప్పు లేదని రుజువు చేసుకోండి.
సార్.
పరారవడం ఏంటి? ఇప్పుడు కృష్ణరాజు పరారయ్యాడు, ఏదో మాటలు ఏ ఉన్నాయి కదా ఛానల్లో, కృష్ణరాజు పరారైతే పట్టుకొచ్చినట్టున్నారు. ఎక్కడున్నాడు పాపం? విజయనగరంలోనో ఎక్కడో గోస్తని నది దగ్గర తిరుగుతున్నాడంట, ఏదో కారులో ఇంకో చోటకు పోదామనో, ఆ కారులో బంధువు ఇంకో స్నేహితుడు ఎవరో ఉంటే ముగ్గురిని ఎత్తుకుపోయారు. ఇప్పుడు గుంటూరులో ప్రొడ్యూస్ చేసినట్టున్నారు.
సార్.
అసలు ఎక్కడ ఎంతమంది, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, లేకపోతే కాకాని గోవర్ధన్ రెడ్డి, వీళ్ళ అసలు ఒక్కొక్కడు 4 సార్లు 5 సార్లు ఎమ్మెల్యేలు గెలిచినాడు. వల్లభనేని వంశీ, ఇదేమి జైలు పార్టీరా నాయన, మొత్తం జైలుకు పోయేటట్టున్నారు.
ఓకే.
ఇలాంటి పరిస్థితి నేను ఒక రాజకీయ పార్టీకి వస్తుందని నేను అసలు ఊహించనే లేదనమాట. ఇంకా 4 ఏళ్ళు ఉంది, ఇప్పుడు ఏడాదికే ఇన్ని చుక్కలు చూపించింది కూటమి ప్రభుత్వం, లోకేష్ లేకపోతే పవన్ కళ్యాణ్, చంద్రబాబు. ఇక 4 ఏళ్లలో కనపడే చుక్కలు ఎలా ఉంటాయి?
అసలు ఇంకా వైఎస్ఆర్సీపీ కనుమరుగవడం ఖాయం అంటారు అయితే.
ఇవాళ అదే, ఇవాళ ఏంటి, పార్టీని నడపలేక నా దగ్గర డబ్బులు లేవని చెబుతున్నాడు. మొన్న ఏదో ఇంటర్వ్యూలో జర్నలిస్టులతో మాట్లాడుతూ ఏమంటున్నాడు, పార్టీ నడపడానికి నా దగ్గర డబ్బులు లేవంటే ఇవాళ అందరూ అసలు నోరు ఎల్లబెట్టారు.
సార్
జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బులు లేవా అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి డబ్బు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా లేడనమాట.
ఓకే.
ఏంటి, తన పార్టీ కార్యాలయంలో సిబ్బందికి కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితి అంటే ఏం చెప్పాలంటే ఇవ్వడు. తనేంటి, ఆ ఫోన్కి ఇన్కమింగే తప్ప అవుట్ గోయింగ్ లేదు.
ఓకే.
అదేమంటే అసలు ఆయన ఫోన్ మెయింటైన్ చేయడంటావు.
ఆయనే చెప్పాడు కదా సార్.
ఫోన్ కాకపోతే ఖజానా, ఆ ట్రెజరీ ఏది జగన్ ఖజానాకి ఇన్కమింగే తప్ప అవుట్ గోయింగ్ లేదనమాట.
Okay okay sir, thank you so much.
నమస్తే.